జగన్మోహన్ రెడ్డిని అధికారం నుంచి దించడమే ప్రథమ లక్ష్యంగా, మెయిన్ కాన్సెప్ట్గా జతకట్టి పొత్తులో ఉన్న janasena - tdp పార్టీలు పొత్తుకు సంబంధించి, పొత్తులో సీట్లకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో జనసేనకు సీట్లు ఇవ్వాలి, ఎక్కడెక్కడ tdp కి సీట్లు ఇవ్వాలి, ఎన్ని సీట్లు జనసేనకి పంచుకోవాలి తెలుగుదేశం లాంటి ఒక పెద్ద పార్టీ అనే దాని మీద డిస్కషన్లు నడుస్తున్నాయి. 175 నియోజకవర్గాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సీట్లు జనసేనకి ఇస్తే అందులో ఎంత శాతం వరకు గెలుచుకునేటువంటి దమ్ము వాళ్ళకు ఉందనేది మెయిన్ ప్రశ్న. ఉదాహరణకి 50 సీట్లు ఇచ్చారనుకున్నాం, 50లో 50 గెలిచే సత్తా ఉందా జనసేనకి? ఎందుకంటే గత ఎన్నికల్లో ఒకే ఒక్క సీటు గెలిచింది janasena. పవన్ కళ్యాణ్ కూడా 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. ఒక చోట పోటీ చేసి ఓడిపోయినా అనుకోవచ్చు, 2 చోట్ల ఓడిపోయారు. సో ఏపీలో రానున్న ఎన్నికల్లో 50 సీట్లు ఇస్తే janasena 10 సీట్లు గెలవగలుగుతుందా, లేదా 20 గెలవగలుగుతుందా, లేదా 40 గెలవగలుగుతుందా అనేది తేల్చుకోవాల్సింది చంద్రబాబు నాయుడు. తేల్చుకొని కన్ఫర్మ్ అయ్యి ఆయనకి ఉన్న సోర్సెస్ ద్వారా దాని మీద ఒక స్టాండ్ తీసుకుని ఆ విషయంలో పవన్ కళ్యాణ్ని మళ్ళీ ఈయనే కన్విన్స్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రకమైనటువంటి మల్లగుల్లాలు పడుతున్నటువంటి ఈ టైంలో ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి, ఎవరు ఎక్కడెక్కడ ఎలాంటి పంపకాలు చేసుకోవాలి, ఏ ప్రాంతాల్లో ఎటువంటి నాయకుడు కరెక్ట్గా ఉన్నాడు tdp కైనా జనసేనకైనా, ఇవన్నీ లెక్కలు వేసుకుంటున్నటువంటి తరుణంలో ఈ పొత్తులో ఒక బిగ్ ట్విస్ట్ వచ్చి పడింది. ఆ ట్విస్ట్ ఏంటనేది చూద్దాం. పవన్ కళ్యాణ్ 35 సీట్లు ఇవ్వాలని ప్రతిపాదించారు. దీని మీద నియోజకవర్గాల జాబితా ఇచ్చారు. ప్రధానంగా గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖలో పవన్ కళ్యాణ్ ఎక్కువగా సీట్లు కోరుకుంటున్నారు. ఇతర పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఒక్కో సీటు ఇవ్వాలని చర్చల్లో భాగంగా ప్రతిపాదించారు. ప్రస్తుతానికి జనసేనకి 25 సీట్ల వరకు ఇచ్చే అవకాశం ఉందని tdp నేతలు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కోరిన జాబితాలో అమలాపురం, జాగ్రత్తగా వినండి list, Amalapuram, Razole, Rajanagaram, Pithapuram, Kakinada rural, Visakha, Unguturu, Darsi, Anantapur, Rajahmundry rural, Nellimarla, Tenali, Bhimavaram, Tadepalligudem ఉన్నాయి. ఈ లిస్టు ఏదైతే ఉందో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ కోరుతున్నటువంటి లిస్టు ఏదైతే ఉందో, ఈ లిస్టులో ఉన్నటువంటివి మాకే కావాలి అని పవన్ కళ్యాణ్ చాలా గట్టిగా పట్టుబడుతున్నారు. వీటితో పాటు ఇంకొన్ని ఉన్నాయి. Railway Koduru, Kothapeta, Polavaram, Vijayawada west, Guntur east లేదా వెస్ట్, యలమంచలి, పెందుర్తి, గాజువాక, అవనిగడ్డ, భీమిలి, పెడన, నిడదవోలు, తణుకు, ఏలూరు, పి గన్నవరం, తిరుపతి, రాజంపేట, నెల్లూరు అర్బను, కైకలూరు, మదనపల్లి ఈ స్థానాల్ని తమకు కేటాయించాలని పవన్ కళ్యాణ్ కోరినట్లు, దానికి సంబంధించి నియోజకవర్గాల లిస్టును కూడా చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టినట్టుగా మనకు తెలుస్తోంది. దీని మీద అంటే ఈ కోరిన లిస్టులో మొత్తం అన్నిటినీ అంటే ఇవ్వలేము అని పవన్ కళ్యాణ్ కి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఈ గ్యాప్లో ఒక ట్విస్ట్ వచ్చింది. బీజేపీ పొత్తుకి అంగీకరించే పరిస్థితి ఉంది, ఒకవేళ అంగీకరిస్తే వాళ్ళకే 10 అసెంబ్లీ 2 ఎంపీ స్థానాలు ఇవ్వాల్సి ఉంటుంది, ఇంకా మాకేం మిగులుతాయి అనేటువంటి ఫీలింగ్లో చంద్రబాబు నాయుడు ఉన్నట్టుగా తెలుస్తోంది.